india vs England మధ్య జరిగిన నాలుగో టీట్వంటీలో ఇంగ్లండ్పై టీమిండియా పదిహేను పరుగుల తేడాతో విజయం సాధించి మరో మ్యాచ్ మిగిలుండగానే సిరీస్ను కైవసం చేసుకుంది టీమిండియా. అయితే ఈ మ్యాచ్లో తొలుత బ్యాటింగ్ చేసిన టీమిండియా నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు నష్టపోయి నూట ఎనభై ఒక్క పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనలో బ్యాటింగ్ చేసిన ఇంగ్లండ్ జట్టు పంతొమ్మిది పాయింట్ నాలుగు ఓవర్లలో నూట అరవై ఆరు పరుగులు మాత్రమే చేసింది. దీంతో పదిహేను పరుగుల తేడాతో ఘోర ఓటమిని చవిచూసింది. దీంతో మరో మ్యాచ్ మిగిలుండగానే సిరీస్ను కైవసం చేసుకుంది టీమిండియా జట్టు. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఇంగ్లండ్ కెప్టెన్ జోస్ బట్లర్ టీమిండియాలో బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారని టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపించాడు ఇంగ్లండ్ కెప్టెన్ జోస్ బట్లర్. అయితే ఈ విషయాన్ని మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. అనంతరం టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసలతో ముంచెత్తుతున్నారు కొందరు మాజీ క్రికెటర్లు. ఇలాంటి క్రికెట్ జట్టును నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు.